హాయ్ అండి అందరికీ, welcome back to my YouTube channel. ఈరోజు వచ్చేసి నేను మంచి ఇన్ఫర్మేషన్ తోటి మీ ముందుకు వచ్చాను. ఆ ఇన్ఫర్మేషన్ ఏంటిదంటే, నేను న్యాచురల్గా ఈ వీడియోలో కుంకుమని తయారు చేయబోతున్నాను. ప్రాసెస్ ఏంటిదో వీడియోలో చూసేయండి. అయితే మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ చాలామంది చూస్తున్నారు, లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. అయితే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి నన్ను. అయితే ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటిదంటే, న్యాచురల్గా కుంకుమ ఎలా తయారు చేసుకోవాలో నేను నా వీడియోలో మీకు చూపిస్తాను. ఇప్పుడున్న ఈ జనరేషన్లో ఏ వస్తువైనా రెడీమేడ్గా దొరుకుతుంది. ఆ రెడీమేడ్గా చేయడానికి ఎన్ని కెమికల్స్ వాడుతున్నారో, అలా కెమికల్స్తోని సంబంధం లేకుండా మనం న్యాచురల్గా మన ఇంట్లోనే కుంకుమని తయారు చేసుకోవచ్చు. అది ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీరు చూసేయండి. ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే నేను ఒక బౌల్ తీసుకున్నాను. ఆ బౌల్లోకి 2 స్పూన్ పసుపు తీసుకున్నాను. పసుపు తీసుకొని కొంచెం వంట సోడా వేసుకున్నాను. వంట సోడా వేసుకొని ఒక లెమన్ తీసుకున్నాను. లెమన్ కట్ చేసుకొని ఒక హాఫ్ చెక్క వేసుకున్నాను. హాఫ్ చెక్క వేసుకొని కలుపుకుంటున్నాను. అయితే మనం లెమన్ వేసేటప్పుడు పసుపు అనేది పొంగాలి. పొంగకుంటే ప్రాసెస్ అనేది కరెక్ట్గా రాదు. వీడియోలో చూడండి, నేను లెమన్ జ్యూస్ వేసినప్పుడు పసుపు అయితే పొంగుతుంది. పసుపు అనేది మంచిగా పొంగితే, ఎంత మంచిగా పొంగితే కుంకుమ కలర్ అంత మంచిగా వస్తుంది. అయితే పొంగిన తర్వాత మనం పసుపులోకి వంట సోడా, నిమ్మరసం వేసుకొని పసుపుని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఎండలో ఒక 5 మినిట్స్ పెట్టాలి. పెట్టిన తర్వాత ఆటోమేటిక్గా కొంచెం కొంచెం కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. చూసేయండి, నేను పెట్టిన అంటే కలిపి పెట్టిన 5 మినిట్స్కి కొంచెం కలర్ చేంజ్ అయింది. అలా మళ్ళీ ఒక 10 మినిట్స్ వదిలేసాను. కలిపిన తర్వాత ఒక 10 మినిట్స్ వదిలేసాను. 10 మినిట్స్కి మళ్ళీ కొంచెం కలర్ చేంజ్ అయింది. మళ్ళీ ఒక 10 మినిట్స్ నేను ఎండలో పెట్టి కలుపుకున్నాను. ఆటోమేటిక్గా కలర్ చేంజ్ అయింది. వీడియోలో మీరే చూసేయండి కలర్ ఎలా వచ్చిందో. కొంచెం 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 అనేది కలర్ ఎండకు చేంజ్ అవ్వకుండా వస్తుంది. ఈ ప్రాసెస్కి అయితే ఎండ అనేది చాలా అవసరం. ఎండలోనే చేస్తేనే మనకు కుంకుమ అనేది కరెక్ట్గా వస్తుంది. 10 మినిట్స్ ఎండలో పెట్టిన తర్వాత చూడండి, ఆటోమేటిక్గా కలర్ అనేది ఎలా చేంజ్ అయిపోతుందో. ఇలా మనం ప్రాసెస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఒక 20 మినిట్స్ ఎండలో ఉంచుకోవాలి. ఆ తడి అనేది ఆరిపోయేదాకా అలానే ఎండలో ఉంచుకోవాలి. కుంకుమ పౌడర్ అనేది ఆరిపోయిన తర్వాత అంటే మొత్తం ఆరాలి, తడిగా అస్సలు ఉండకూడదు. తడిగా ఉంటే అది ఖరాబ్ అయిపోతుంది. మొత్తం ఎండకు బాగా ఆరిన తర్వాత దాన్ని జల్లెడ పెట్టుకోవాలి. అంటే స్మూత్గా ఉంటే జల్లెడ పట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు. నాకైతే కొంచెం బరక బరకగా ఉంది, అందుకే నేను జల్లెడ పట్టుకుంటున్నాను.
వీడియోలో చూసేయండి. నేను అంటే కాఫీ జల్లెడతోటి, టీ జల్లెడతోటి జల్లించుకుంటున్నాను. అలా జల్లించుకున్న తర్వాత ఒక బాక్స్లో తీసుకొని దాన్ని స్టోర్ చేసుకున్నాను. ఇలా హోమ్ మేడ్గా అయితే మనం కుంకుమని తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఈ ప్రాసెస్ ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా వస్తుంది. అయితే ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసేటప్పుడు మెయిన్గా ఎండు ఉండాలి. అలాగే దీనికి వంట సోడా అనేది కన్ఫామ్, అది దానివల్లనే ఈ కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఇవి రెండు అనేటివి చాలా కంపల్సరీ ఉండాలి. ఇలా అయితే మనం హోమ్ మేడ్గా కుంకుమని తయారు చేసుకోవచ్చు. బయట కుంకుమ కూడా దొరుకుతుంది, కానీ చాలా కెమికల్స్తో దొరుకుతుంది. బయట కొనుక్కునే బదులు ఇలాగే మనం ఇంట్లో హోమ్ మేడ్గా న్యాచురల్గా కుంకుమని తయారు చేసుకొని యూజ్ చేసుకోవడం వల్ల మనకు ఎలాంటి డిసీజెస్ అనేటివి రావు. అయితే వీడియోలో న్యాచురల్గా కుంకుమని ఎలా తయారు చేయడమో చూశారు కదా, మీరు కూడా ట్రై చేయండి, డెఫినెట్గా చాలా బాగా వస్తుంది. ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి టిప్స్తో న్యాచురల్గా ఎలా చేసుకోవాలో మీ ముందుకు నేను ఆ టిప్స్ తీసుకొని వీడియో రూపంలో నేను వస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching.